ఎందుకు మిగిలిపోయిందంటే మిగతా కార్యక్రమాల గురించి అందరం చెప్పుకున్నాం. అంబేద్కర్ గారు రాజ్యాంగ నిర్మాత. ఈ దేశంలో దళితులకు బడుగులకు ఒక ఆత్మగౌరవాన్ని ఇచ్చి అందరితో పాటు మేము కూడా నడవగలము, పరిగెత్తగలము, భారతదేశ వికాసంలో మేము కూడా సమాంతర భాగస్వాములము, మా హక్కు అని చెప్పి ఎలుగెత్తి చాటిన వారు అంబేద్కర్ గారు. అలాగే జ్యోతిబా పూలే గారు ఎందుకు ఈ రోజు విగ్రహం పెడతా అనంగానే నేను నా వంతు సహకారం నేను ఇయ్యాలి అని నేను ఎందుకు అనుకున్నానంటే, ఈరోజు భారతదేశానికి కావాల్సింది విద్య, భారతదేశానికి చదువు కావాలి అని చెప్పి మొట్టమొదటిసారిగా బయటికి వచ్చి ఆ చదువు కోసం ఆ రోజుల్లో, ఈ రోజులంటే చదువు చాలా సులభంగా దొరుకుతుంది, కానీ ఆ రోజుల్లో విద్యకు దూరమైన సమాజాన్ని విద్యకు చేరువ చేయాలన్న ఒక తలంపుతోటి ఒక్క పూలే గారు కాదు, వారితో పాటు వారి సతీమణి సావిత్రిబాయి పూలే గారు. అందుకే ఆ రోజు సీతారామచంద్రుల ఆదర్శ దంపతులైతే ఈ నవభారతానికి, మన కళ్ళ ముందు ఉన్న భారతానికి జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే ఆదర్శ దంపతులు. వారు బడుగు బలహీన వర్గాల పిల్లలకు చదువు చెప్పాలి, దాంతోపాటు ఆడపిల్ల చదువు నేర్చుకోవాలి, చదువు ఆడపిల్లలకు దూరంగా ఉండకూడదు, వాళ్ళు చదువుకుంటేనే సమాజం బాగుపడుతుంది అని మొదటగా గుర్తించి ఆ రోజున్న బ్రిటిష్ పాలకులను కూడా ఒప్పించి ఆ చదువు కోసం స్వయంగా వాళ్ళే ట్యూషన్లు పాఠాలు చెప్పిన సందర్భం మనం గుర్తుకు తెచ్చుకోవాలి. ఈయన అమ్మలు అక్కలు ఉన్నారు, చాలా మంది పెద్దలు ఉన్నారు. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రోజు చదువుకు మించిన అస్త్రం ఇంకోటి లేదు. సమాజంలో బతకాలంటే మన పిల్లలు చదువుకోవాలి. ప్రభుత్వాలు ముందుకొచ్చినాయి, ప్రభుత్వ పాఠశాలలు ఏర్పాటు చేస్తుంటున్నాయి, ప్రైవేట్ కాలేజ్ పాఠశాలలు కూడా ముందుకు వస్తా ఉన్నాయి. ఈరోజు ఒక్క మాట మీ అందరికీ చెప్తా, నెల్సన్ మండేలా గారు ఒక మాట అన్నారు. నెల్సన్ మండేలా అంటే కొంతమందికి తెలియవచ్చు, కొంతమందికి తెలియకపోవచ్చు. చీకటి ఖండం ఆఫ్రికా, సౌత్ ఆఫ్రికాను స్వాతంత్రం తెచ్చిన మహనీయుడు గాంధీ గారు చూపిన మాటలో అహింసా పద్ధతిలో ఆ నల్ల జాతులకు అందరికీ కూడా స్వాతంత్రం తీసుకురావడానికి ఏకతాటి మీద నడిపించి ముప్పై ఏళ్ల పోరాటం చేసిండు. ఇరవై రెండేళ్లు జైల్లో మగ్గిండు. అక్కడున్న ప్రభుత్వాలు జైల్లో వేసినా కూడా హింస వైపు పోలే, అహింస వైపే పోయిండు. బయటకు వచ్చిన తర్వాత తెల్లవాళ్లకు అక్కడ ఉన్న ఆఫ్రికన్స్ కు మధ్యలో వైషమ్యాలుంటే అవి ఉండకూడదు, కలిసిమెలిసి బతకాలి, జరిగిన తప్పులన్నీ జరిగినాయి, ఇప్పుడు అందరం కూడా ఈ దేశ పౌరులమే, అన్నదమ్ముల్లాగా కలిసి ఉండాలి అని చెప్పి అందరినీ కూడా సౌత్ ఆఫ్రికా జాతి మొత్తాన్ని కూడా ఏకతాటిగా నడిపించిన మహనీయుడు ఆ నేషనల్ నెల్సన్ మండేలా. వారేమన్నారంటే, ప్రపంచాన్ని మార్చగలే మార్చగలిగే ఆయుధం విద్యనే. కేవలం విద్య ద్వారా మాత్రమే ప్రపంచాన్ని మనం మార్చగలము. ఆ విద్య మన పిల్లలకి ఇయ్యాలి అని చెప్పి వారు చాలా సందర్భాల్లో చెప్పారు. అంబేద్కర్ గారు కూడా ఇదే చెప్పింది. రాజ్యాంగం ఇస్తున్నా నేను, ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అమెరికాలో గాని బ్రిటన్లో గాని మిగతా దేశాల్లో ఆ దేశం ఆవిర్భవించిన తర్వాత వాళ్ళు రాజ్యాంగం రాసుకున్న తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత వాళ్ళకు ఓటు హక్కు వచ్చింది.